ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. నేను అనుగ్రహించేదేదో ఇంతకు ముందే అనుగ్రహించాను, ఇక ఇప్పుడు క్రొత్తగా అనుగ్రహించేదేముంది? ఈరోజు సాయివాక్కు విన్నారు కదండి. అలాగే ఫుల్ వీడియో చూడాలి అని అంటే కింద లింక్ అయితే ట్యాగ్ చేస్తున్నాను, ఇంకా ఎవరైనా చూడనట్లయితే వెంటనే చూసేసేయండి. అలాగే కొత్తగా వచ్చినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఓం సాయిరామ్ అని కామెంట్ చేయండి. మీరిచ్చే ఒక్క లైక్ వల్ల మరికొందరు సాయి భక్తులకి ఈ వీడియో అనేది చేరుతుంది. సర్వే జన సుఖినో భవంతు.